Hello everyone, welcome to our channel. ఈరోజు కథ. ఫ్లైట్ అప్పుడే అమెరికా నుండి టేకాఫ్ అయ్యి ఆకాశంలోకి ఎగిరిపోయి అలా ఫ్లైట్లో 3 సీట్లలో వరుసగా ఒక సీట్లో ప్రసాదు, మరొక సీట్లో ఆయన భార్య లక్ష్మి, ఇంకో సీట్లో ఆయన కొడుకు అనురాగ్ అలా కూర్చున్నారు. ఫ్లైట్ ఆకాశంలో దాని ప్రయాణం అది చేస్తూ వెళ్ళిపోతుంది. ప్రసాదు ఆలోచనలు ఒక్కసారిగా ఆయన గతంలోకి వెనక్కి వెళ్ళిపోవటం మొదలయ్యాయి. ప్రసాదు రాఘవరావు నీలాంబరి దంపతులకి ఒక్కగానొక్క కొడుకు. రాఘవరావుది గవర్నమెంట్ ఉద్యోగం. ఆయన పొరపాటును కూడా ఒక్క రూపాయి లంచాలు తీసుకునే మనిషి కాదు. తల్లిదండ్రుల ద్వారా ఆయనకి కాస్త ఆస్తిపాస్తులు వచ్చాయి. ఒక 25 ఎకరాల పొలం, మండువా లోగిలి ఇల్లు, మంచి గవర్నమెంట్ ఉద్యోగం, మంచి జీతం వస్తుంది. దైవభక్తి, దానగుణం, మంచి గుణాలు ఉన్నటువంటి వ్యక్తి రాఘవరావు. రాఘవరావు భార్య నీలాంబరి. నీలాంబరికి మొదటి నుంచే ఆయన ముందు నోరెత్తాలంటే భయం, బిడియం, టెన్షన్ వస్తాయి. కానీ కొడుకు ముందు మాత్రం నీలాంబరికి చాలా నోరులేసుద్దే. పక్కింటి వాళ్ళ పిల్లలు, ఎదురింటి వాళ్ళ పిల్లలు, చుట్టాల పిల్లలు, బంధువుల పిల్లలు, అయిన వాళ్ళ పిల్లలు, కాని వాళ్ళ పిల్లలు అందరూ కూడా విదేశాలకు వెళ్ళి సెటిల్ అవుతున్నారని, విదేశాలకు వెళితే ఇక్కడలాగా దరిద్రంగా అక్కడ చెమట పట్టదని, అక్కడ ఏసీల్లో ఉండొచ్చని, కోట్ల కోట్లు డబ్బులు సంపాదించుకోవచ్చని, బోలెడంత పెద్ద పెద్ద కారుల్లో తిరగొచ్చని, లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చని, లైఫ్ని లగ్జరీలో అనుభవించటంలోనే గడిపేయొచ్చని, అక్కడ ఇక్కళ్ళ ఆంక్షలుండవని, ఇక్కళ్ళ నాన్న ఉండడని, ఇక్కళ్ళ ఇలా ఉండాలి అలా ఉండాలి అని క్రమశిక్షణల పేరుతో రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టే దరిద్రాలేవి ఉండవని, కొడుక్కి చిన్నప్పటి నుంచి కూడా అమెరికా వెళ్తే అక్కడ పెద్ద పెద్ద బ్రాండ్ల టీవీలు చూడొచ్చు, పెద్ద పెద్ద బ్రాండుల్లో బట్టలు వేసుకోవచ్చు, బూట్లు వేసుకోవచ్చు, వాచ్లు పెట్టుకోవచ్చు, కళ్ళజోళ్ళు పెట్టుకోవచ్చు. ఇలా ఏ విషయం వచ్చినా అమెరికాతో పోల్చి చెప్పేదే. దొంగతనంగా పిల్లాడికి ఉదయాన్నే మన ఇండియన్ టిఫిన్లు ఇడ్లీ, పూరి, గారె, ఉప్మా ఇలాంటివేవి కాకుండా ఇక బ్రెడ్ తెప్పించటం, అమెరికాలో దొరలు ఇలాగే బ్రెడ్ జాములు తింటారంట అని చెప్పటం, ఆ తర్వాత బ్రెడ్ల మీద పీనట్ బటర్లు వేసి పెట్టటం, ఆ తర్వాత శాండ్విచ్లు చేసి పెట్టటం, లంచుల్లో వాటిల్లో వీటిల్లో సలాడ్లు చేసి పెట్టటం, ఇలా గవర్నమెంట్ స్కూలుకు పంపించి చదివిద్దామంటే వద్దులేండి, పక్కనేగా టౌన్లో కాన్వెంటు వేసి చదివిద్దాంలేండి అంటే, సరే ఉన్న ఒక్కగానొక్క కొడుకు, వాడికి క్షేమం కన్నా కావలసిందేముందని ఆయన పిల్లాడిని టౌన్ స్కూల్కే పంపించి చదివిచ్చేవాడు. ఆ తర్వాత అలా 10th అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, ఇంజనీరింగ్ చేశాడు. ఆ తర్వాత కొడుక్కి ఇక్కడే ఒక పెద్ద ఉద్యోగం వచ్చింది. గవర్నమెంట్ జాబుకి రాయ్యా అంటే నాకు ఇంట్రెస్ట్ లేదని అమ్మ రాయొద్దంది అనే దాంతో ప్రసాద్ గవర్నమెంట్ ఉద్యోగానికి రాయటానికి ఇష్టపడలేదు. ఆ తర్వాత ఎవరినైనా ప్రేమించావయ్యా అంటే లేదు, ఎవరిని ప్రేమించలేదంటే అయితే పెళ్లి సంబంధాలు చూస్తాను, పెళ్లి చేసుకో, ఉద్యోగం వచ్చింది, ఒక ఇంటివాడి అవ్వాలంటే నేను అమెరికా వెళదాం అనుకుంటున్నానుగా అమ్మ, ఏంటి మళ్ళీ ఈ పెళ్ళి ఈ లంపటాలు అంటే పెళ్లి చేసుకుంటే వెళ్ళకూడదా ఏంటి, అక్కడ పని మనుషులు వంట మనుషులు అని దొరకరు నాన్న, ఇక్కడి నుంచి పెళ్లి చేసుకొని తీసుకెళ్తే నీకు రాత్రి సుఖాన్ని ఇస్తుంది, పిల్లల్ని కంటది, ఇంటి పని వంట పని చేసుద్ది, చక్కగా ఇల్లు శుభ్రంగా ఉంచుద్ది, పెళ్ళాం అనేది వీటికి తప్ప దేనికి పనికొచ్చుద్దిరా నాన్న అని చెప్పి పెళ్లి చేసుకొని వెళ్ళు అని చెప్పింది. చెప్పేసరికి తండ్రి మాట కాదనకుండా సరే అన్నట్టే అని రాఘవరావు గారు చాలా మంచి సంబంధం వెతికి, అమ్మాయి పేరు లక్ష్మి, డిగ్రీ వరకు చదువుకుందే. వాళ్ళ అమ్మా నాన్నలు చాలా మంచివాళ్ళు, మంచి కుటుంబం వాళ్ళదే. ఆ రోజుల్లోనే లక్ష్మికి 100 తులాల బంగారం పెట్టి 5 లక్షల క్యాష్ ఇచ్చి 5 ఎకరాల పొలం పెట్టి వద్దంటున్నా సరే మా పిల్లకి మా ముచ్చట కొద్దే మేము పెట్టుకుంటామని పెట్టి ప్రసాద్కిచ్చి పెళ్లి చేశారు. పెళ్ళైన దగ్గర నుంచి ప్రసాదే పిల్లలు లేకుండా కాంట్రాసెప్టివ్ వాడటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఒకవైపున నీలాంబరే అమెరికా వెళ్ళిపోరా వెళ్ళిపోరా, ఇంకా ఉండబాకరా ఉండబాకరా అంటే ఎందుకొచ్చిన విదేశాలు అత్తయ్య, హాయిగా ఇక్కడుంటే మీరు మామగారు ఉంటారు, చక్కగా మన అనే వాళ్ళందరూ కనిపిస్తారు, కమ్మగా మన తెలుగు భోజనం తినొచ్చు, హాయిగా పనివాళ్ళు దొరుకుతారు, దేశం కాని దేశం వెళ్ళే కష్టాలు పడటం ఎందుకంటారు, నువ్వు నోరు మూస్తావా, నీకన్నీ తెలిసినట్టు నువ్వు హితబోధలు చేయకో, నువ్వు ఈ ఇంటి కోడలివి, నువ్వేమీ ఈ ఇంటి అత్తగాడివి కాదు, ముయ్యి ముందు అనే ఆవిడ నోరు మూయించి కొడుక్కి కోడలు తలగడ మంత్రాలేసుద్ది ఎక్కడైనా, చెవి మంత్రాలు తనే వేసి వేసి నేను ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళి తీరాల్సిందే ఫారిన్ అని రాఘవరావు దగ్గరకు వచ్చి పట్టుబట్టు కూర్చున్నాడు ప్రసాద్. దాంతో కొడుకు అడిగితే కాదనేదేముందే, అయినా కొన్నాళ్ళు ఉండి వస్తామనే మాట మీదే వెళ్ళాడు కొడుకు. వెళ్ళేటప్పుడు కోడల్ని తీసుకొని అక్కడికి వెళ్ళాక కష్టపడకూడదని ఆయన ఒక 5 ఎకరాల పొలం అమ్మి మరీ డబ్బులు చేతిలో పోసి పంపాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్నాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఇక ఆ తర్వాత ప్రసాద్ డాలర్లలో పడిపోయాడు, బిజీ అయిపోయాడు. ఊపిరాడనంత డబ్బు పిచ్చి ఎక్కేసిందే. ఇళ్ల మీద ఇళ్ళు కొన్నాడు, కార్ల మీద కార్లు కొన్నాడు. ఈలోపు లక్ష్మి గర్భవతి అయ్యిందే. ఆమె పుట్టింటి వాళ్ళకు కూడా కనీసం ఆమె ఎప్పుడో ఫోన్లో మాట్లాడటం లేదా కంప్యూటర్ స్కైప్లో కనపడటం తప్ప బిడ్డ కడుపుతో ఉన్నదని, డెలివరీ అయిందని, మగపిల్లాడు పుట్టాడని ఫోన్లో చెప్తే వినటమే. ఆ తర్వాత పంపించడానికైతే ప్రసాద్ని పంపించేసింది కానీ నీలాంబరి ఆ తర్వాత చూడాలనుందయ్యా, ఒక్కసారి రండి, పిల్లాన్ని చూడాలనుందని. ఆ తర్వాత ప్రసాద్ వెళ్ళిన 5 సంవత్సరాల నుంచే మొత్తుకుంటూనే ఉంది కొడుకు మీద ప్రేమతో, ఒక్కసారి చూడాలని ప్రాణం కొట్టుకులాడే. నేను వస్తానంటే వద్దు, నువ్వు ఇక్కడికి వచ్చినా ఉండలే వెధవ నస అనేశాడు ప్రసాద్. ఆ తర్వాత పోనీ మీరు రండయ్యా అంటే అస్సలు వద్దన్నాడు. అత్తమామలు రావటానికి వీల్లేదన్నాడు. ఫోన్లు చేయమనమంటే ఫోన్ చేసే టైం ఎవడికుంటుంది అని భార్య చేసి చెప్తే ఆహా ఓహో అనేసి వదిలేసేవాడు. అలా పిల్లాడు 10th క్లాస్కి వచ్చేపాటికి కొడుకు వస్తాడని కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూసి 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 మంచంలో పడి తీసుకొని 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 చివరికి కుక్క కన్నా హీనంగా కుక్కసావే చచ్చిపోయింది నీలాంబరి రాఘవరావు గారి చేతిలో. తలకొరివి పెట్టడానికి అంత్యక్రియలు చేయటానికి కూడా ప్రసాదు వెళ్ళలేదు. ఆ తర్వాత రోజులు అలా గడిచిపోయినాయి. లక్ష్మి మాత్రం చాలా బాధపడుతూ ఉండేది. పుట్టింటికి దూరం అయిపోయి, అత్త ఇంటికి దూరం అయిపోయి, మామగారు ఒక్కరు అక్కడ ఎలా ఉన్నారో ఏమిటో అనే. చిన్నప్పటి నుంచే ఆవిడ కొడుకునే నిజం చెప్పాలంటే ఎవరిలా అయినా అవ్వకపోయినా పర్వాలేదు, భర్తలా మాత్రం కాకూడదనే పిల్లాడికి చిన్నప్పటి నుంచి కూర్చోబెట్టే జిజియాబాయి శివాజీకి చెప్పినట్టుగా ఎంతోమంది గొప్ప గొప్ప తల్లులు బిడ్డలకి చెవుల్లో నూరిపోస్తూ పెంచినట్టు మన ఇండియన్ కల్చరు, సంస్కృతి, సాంప్రదాయాలు, విలువలు, మన ప్రేమలు, బంధాలు, బంధుత్వాలు, ఫుడ్ హ్యాబిట్స్, మనం చేసుకునే పండుగలు అన్నిటి గురించి చెప్తూ పెంచుకొచ్చింది పిల్లాడినే. ఆ తర్వాత అక్కడ పిల్లాడి చదువు పూర్తయింది. పిల్లాడు అక్కడే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని చెప్తే it's okay, నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో అన్నాడు ప్రసాద్. నేను పెళ్ళవగానే తన్ని తీసుకొని వేరే స్టేట్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను డాడీ అంటే, అదేమిట్రా ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించింది ఎవరి కోసం నాన్న, నీ కోసం కాదా ఏంటి? ఒక్కగానొక్క కొడుకువే, నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళటం ఏంట్రా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఎప్పుడైనా నిన్ను వదిలి ఉన్నామా? నువ్వు లేకుండా మేము ఉండగలమా? ఏంటి లక్ష్మి నువ్వు చెప్పవే పిల్లాడికి, అసలు అమ్మా నాన్నల్ని వదిలి వెళ్ళటం ఏంట్రా? కొమ్ములొచ్చాయా ఏంటి? 4 రాళ్ళు సంపాదిస్తున్నాను, ఉద్యోగం వచ్చింది, చదువుకున్నాననే పొగరు పట్టిందా?
అసలు నిన్ను వదిలి మేము ఉండటానికేనా? ఒక్కగానొక్క కొడుకుని వదిలి ఏ తల్లిదండ్రులైనా ఉంటారా? గుండె పగిలి చచ్చిపోతారు. నీకు నచ్చిన అమ్మాయిని చేసుకోమంటున్నా, కావాలంటే ఇక్కడే జాబ్ చేసుకో, లేదంటే నేను పెట్టుబడి పెడతా, బిజినెస్ చేసుకో, అంతేకాని తండ్రి గుండెల్లో చిచ్చు పెట్టడం ఏంట్రా? తల్లిని తండ్రిని వదిలి వెళ్ళటం ఏంట్రా? నిన్ను ప్రాణం ఒక ఎత్తుగా పెంచుకొని ఇంత విద్యాబుద్ధులు చెప్పించి చదివించిందే ఎందుకేనా? నువ్వు ఇలా మాట్లాడటానికేనా? ఎక్కడ నేర్చుకుంటున్నాడే వీడి మాటలు? ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు నువ్వు అంటే, లేదు డాడీ, నేను వెళ్ళి తీరాల్సిందే. ఇక్కడ అబ్రాడ్ కంట్రీల్లో పిల్లలకి చాలా స్వేచ్ఛ స్వతంత్రాలు ఎక్కువ. అసలు టీనేజర్ల దగ్గర నుంచే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు బయటికి వెళ్ళి బ్రతుకుతారు. ఇంకా ఇండియన్ కల్చర్ అని, మీరు ఇండియన్ పేరెంట్స్ అనే ఇన్నాళ్ళు మీతోనే ఉన్నాను. రేపొద్దున పెళ్ళైన తర్వాత నాకు ఫ్రీడమ్ కావాలి, స్పేస్ కావాలి, నేను వేరే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. నాకంటూ ఉద్యోగం వచ్చిన తర్వాత నేను కోట్లు సంపాదించుకోవాలి, డాలర్లు సంపాదించుకోవాలి. పిచ్చి పట్టిందా ఏంట్రా నీకు? మాకున్నదంతా ఎవరికి, నీకు కాదా ఏంటి? అమ్మా నాన్నల్ని వదిలేసి వెళతావా? వాళ్ళని ఈ మలి వయసులో అనాథల్ని చేయటం న్యాయం అనుకుంటున్నావా? ఏది డాడీ మళ్ళీ చెప్పు అదే మాట. అవునరా, అమ్మా నాన్నల్ని మలి వయసుల్లో అనాథల్ని చేసి వెళదాం అనుకుంటున్నావా? నీ ఏజ్ ఎంత డాడ్? 50 అన్నాడు. అమ్మ ఏజ్ 45. ఈ వయసుకే మరి నేను మిమ్మల్ని వదిలేసి వెళతానంటే అనాథల్ని చేసి వెళ్ళిపోతావా అని ఇన్ని మాటలు మాట్లాడారు కదా నాన్న. మరి మీరు, మరి మీ నాన్నగారికి మీరు ఒక్కరే కొడుకు కదూ, మీ నాన్నగారు కూడా మీ మీద చాలా ప్రేమ పెంచుకొనే మిమ్మల్ని ఆ రోజుల్లో ఎంత గొప్ప విషయం నాన్న ఇంజనీరింగ్ చదివించటం, అమ్మలాంటి మంచమ్మాయిని చూసి పెళ్లి చేయటం, తిరిగి వస్తాను అని కన్న తండ్రికి అబద్ధం చెప్పి అమెరికా వచ్చి ఇన్నేళ్లలో ఒక్కరోజు ఫోన్ చేసి మాట్లాడావా? ఒక్క ఉత్తరం రాసావా? నీ తల్లి నీకు చెప్పుడు మాటలు తప్పుడు మాటలు చెప్పి సంపాదన కోసం పిచ్చెక్కి వెర్రెక్కి డబ్బు పిచ్చితో నిన్నెక్కడ దాకా పంపించిందే. చివరికి నువ్వు డబ్బులో పడి అమ్మని నన్ను నిన్ను నువ్వే మర్చిపోయేంత వెర్రిలో పడిపోయావు నువ్వు. మీ అమ్మ చచ్చిపోతే తలకొడివి పెట్టడానికి వెళ్ళని నువ్వు ఏం కొడుకువి, నిన్నెందుకు కన్నారనుకోవాలి నాన్న. మరి వాళ్ళు చేసిన దానికి పశ్చాత్తాపంతో కుంగిపోయి దిగులతో మంచం పట్టి కుంగి కుళ్ళి కృషించి నశించి పోయింది నీ కన్న తల్లి. కన్నవాళ్లకు మరి పిల్లలు ఇవ్వాల్సిన బహుమతులు అవేనా నాన్న? ఇప్పటికీ తాతగారు బ్రతికే ఉన్నారుగా, మరి నువ్వెందుకు నాన్న తాతయ్యను వదిలేసి వచ్చావో? మరి తాతయ్యకున్నదా నా కొడుకు ఒక్కగానొక్కడు కదా, నన్ను వదిలి వెళ్ళడేమో అనే కదా అమ్మలాంటి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసిందే. ఒక్కసారి నాకు ఇండియా చూపించావా? అమ్మమ్మ తాతయ్యల కళ్ళు కాయలు కాసిపోయి ఉంటాయి అమ్మ కోసం ఎదురు చూసి చూసే. మంచివాడవని, గొప్పవాడవని, ప్రయోజకుడవని నీకిచ్చి అమ్మని పెళ్లి చేసినందుక వాళ్ళ అమ్మ నాన్నల నుండి అమ్మని శాశ్వతంగా దూరం చేసి 7 సముద్రాల అవతలకి తీసుకొచ్చి నువ్వు ఇక్కడ పడేసి ఉంచిందే. భార్య అంటే బానిస కాదు నాన్న.
నీ తల్లి చాలా తప్పుగా చెప్పింది నీకు. ఆవిడకి తాతగారి ముందు నోరు లేవదు. తాతగారికి ఎక్కడలేని రెస్పెక్ట్ ఇచ్చినట్టు నటించే నానమ్మ అమ్మని కేవలం ఏదో నీకు సుఖాన్నిచ్చే ఒక వేశ్యలాగో, పిల్లల్ని కనే యంత్రంలాగో, ఇల్లు చూసుకునే వంట మనిషి పని మనిషిలాగో చెప్పింది తప్ప భార్య అంటే నీలో సగమనే, నువ్వు ఆమె కష్ట సుఖాలు అర్థం చేసుకోవాలని, ఆమెకి మనసుంటుందని, ఆ మనసుకి కొన్ని కోరికలు ఆశలు ఉంటాయని, నువ్వు కన్న బిడ్డగా నేను నీ దగ్గర నుంచే ప్రేమ ఆప్యాయతలు పొందాలనుకుంటానని, నువ్విచ్చే బ్లడీ డబ్బులు కాదు నాకు కావలసిందే, నీ ప్రేమ కావాలి, నీ ఫాదర్హుడ్ కావాలి, అది నేను నీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేదే. అది నువ్వు ఇవ్వలేనప్పుడు నువ్విచ్చే ఇవన్నీ నాకెందుకు నాన్న అని అడిగేపాటికి ఎవరో చెప్పు తీసుకొని చంప మీద చెల్లును చరిచినట్టు అనిపించింది. దాంతో ప్రసాద్ మౌనంగా గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. 10 రోజులు ఎవరితోనూ మాట్లాడలేదు. చిన్నప్పటి నుంచి తను పుట్టింది పెరిగింది అమ్మ చెప్పిన చెప్పుడు మాటలు, నాన్నగారు తన్ని ప్రేమగా దగ్గరికి తీసుకోవటం, తన్ని పెద్ద చదువులు చదివించటం, లక్ష్మినిచ్చి పెళ్లి చేయటం, లక్ష్మి ముఖంలో తను నిజంగా నవ్వు చూసి కొన్ని ఏళ్ళు అయిపోయింది. పెళ్ళైన కొత్తల్లో ఉన్నట్టు ఇన్నేళ్లలో భార్య ఏ రోజు లేదో. తల్లి నిజం చెప్పాలంటే స్వార్థబుద్ధితో తన్నిక్కడికి తండ్రి నుంచి దూరం చేసి అందని ఆకాశానికి అర్రులు చాచమని పంపింది. కానీ చివరికి తను పోయిన రోజున ఒక్కగానొక్క కొడుకుతో తలకొరివి పెట్టించుకునే రాత కూడా లేకుండా పోయింది. అత్తమామల అప్పగింతల రోజు మా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో బాబు, నీ మీద నమ్మకంతోనే నీకు అప్పచెప్తున్నాము, ఇక నుంచి తల్లి తండ్రి అన్నీ నువ్వే అని చెప్పి అప్పగించారు. నిజంగా తను అలాగే ఉన్నాడా? ఏ రోజైనా లక్ష్మి ప్రెగ్నెంట్గా ఉంటే పక్కనున్నాడా? డెలివరీకి ఉన్నాడా? తను బాబును ప్రసవించాకున్నాడా? తను ఏ రోజైనా బాగుందా బాలేదా అని అడిగాడా? ఒంట్లో బాగాలేకపోతే పట్టించుకున్నాడా? పీరియడ్స్ అంటే ఆలకిచ్చాడా? ఏ రోజైనా తన మక్కు ఒక మనసు ఉంటుందని, ఆ మనసు కూడా తన నుండి ప్రేమని కోరుకుంటుందని, భర్తగా తన భార్య పట్ల తను నిర్వర్తించాల్సిన కర్తవ్యాలున్నాయని గ్రహించగలిగాడా? తను ఒక్కగానొక్క కొడుకు, తన తల్లిదండ్రులు ప్రాణమే పెట్టుకుంటే కాదనుకొని ఇక్కడికి వచ్చాడు. తనకి అదే ఒక కొడుకు పుట్టాడు. పిల్లాడు పుట్టిన తర్వాత ఏ రోజు వాడిని ఎత్తుకుంది లేదు, ముద్దాడింది లేదు, వాడి ప్రేమలో గడిపింది లేదు. వాడికి లగ్జరీ లైఫ్ ఇవ్వాలి, వాడిని ప్రిన్స్లా పెంచాలి, వాడికి పెద్ద పెద్ద మ్యాన్షన్లు ఇవ్వాలి అని ఆలోచించాడు తను. కానీ ఈరోజు తన కొడుకు అవేవీ అడగట్లేదు. తన దగ్గర నుంచే చిటికెడంత ప్రేమని ఆశిస్తున్నాడు. తండ్రిగా తను బ్రతుకున్నాడా, చచ్చిపోయాడా? తన అత్తమామల దృష్టిలో అల్లుడిగా తన విలువేంటి? తన భార్య దృష్టిలో భర్తగా తనకున్నటువంటి స్థానం ఏంటి? తన తండ్రి ఇంకా బ్రతికే ఉన్నాడో, ఆయన అసలు ఉన్నాడా లేడా అని తను పట్టించుకున్నాడా? ఒక ఉత్తరం రాశాడా? ఒక ఫోన్ చేశాడా? ఇందుకేనా అమ్మా నాన్నలు పిల్లల్ని కంటారు? ఇందుకేనా మన్నే అడగగానే వాళ్ళు అడిగిన ప్రతి కోరికని తీరుస్తారు? చచ్చా అని తన మీద తనకే అసహ్యం వేసింది. దాంతో 3 నెలలు టైం పెట్టుకొని మొత్తం అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీలన్నీ కూడా అమ్మేసి క్యాష్ చేసేసాడు. ఆ తర్వాత పిల్లాడి చేతులు పట్టుకొని సారీ చెప్పి, భార్యకి సారీ చెప్పి క్షమించమని అడిగాడు. ఇండియాకి వెళదాం లక్ష్మి, వెళ్ళి అత్తయ్య మామయ్యకి క్షమాపణలు చెప్తాను, నీ తల్లి తండ్రితో మళ్ళీ నిన్ను కలుపుతాను, నాన్నగారు ఎలా ఉన్నారో ఏంటో నాన్నగారిని చూడాలి, ఇక మీదట మనం అక్కడే ఉండిపోదాం, నువ్వు నేను అక్కడే సెటిల్ అవుదాం నాన్న, తాతగారిని చూద్దువు గానిరా, ఆయన చేతుల మీదగానే నువ్వు మెచ్చిన అమ్మాయి, నీకు నచ్చిన అమ్మాయి, నిన్ను కావాలనుకున్న అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను, తర్వాత నీ భవిష్యత్తు నీకు నచ్చినట్టుగానే నువ్వు ఉందువుగానే రాయ్యా అని మొత్తం అన్నీ అమ్మేసుకొని ఇప్పుడిక తిరిగి రాకూడదు అనే దాంతోనే భార్యను తీసుకొని ఇండియాకి కొడుకుని తీసుకొని బయలుదేరాడు ప్రసాద్. నాన్న ఫ్లైట్ ల్యాండ్ అయింది నాన్న అన్న తర్వాత అప్పుడు స్పృహలోకి వచ్చాడు. దిగిన తర్వాత లగేజ్ అంతా కలెక్ట్ చేసుకొని భార్యని కొడుకుని తీసుకొని అక్కడి నుండి ఒక కారులో తమ ఊరికి బయలుదేరాడు. బయలుదేరి వస్తుంటే ఊరు చాలా మారిపోయింది. ఊర్లో అప్పటి ఇళ్ళు అప్పటి ఇవి కొన్ని ఉన్నా ఆ రోజుల్లో తన తండ్రి వయసుల్లో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు తాతల్లా కనపడుతున్నారు. తన వయసుల్లో ఉన్న తన స్నేహితులంతా ఇప్పుడు తనలాగే 50వ పడిలో పడి ఉన్నారు. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళ పిల్లలు ఒకప్పుడు చిన్న చిన్నగా ఉండేవాళ్ళు. తనకన్నా వాళ్ళు ముందే డిగ్రీలై పెళ్ళిళ్ళు చేసుకొని తను వచ్చే టైంకి పిల్లల్ని కూడా కనేశారు. వాళ్ళ పిల్లలు ఎదుగొచ్చేసారు కూడా. వాళ్ళకే ఊరు చాలా మారింది. ఊళ్ళో అపార్ట్మెంట్లు వెలిసినాయి, షాపులు వచ్చినాయి, లక్ష్మీ సూపర్ మార్కెట్లు వచ్చినాయి, డిష్ యాంటీనాలు వచ్చినాయి, వైఫైలు వచ్చినాయి. చాలా మారింది కదూ ఊరు అంటే ఆవిడ అలా చూస్తూ ఉండగా వాళ్ళ సందులోకి వెళ్ళింది కారు. వెళ్ళిన తర్వాత ఆ సందులో చాలా పెద్ద పెద్ద భవంతులు వెలిసినాయి, పాతిళ్ళు కూడా ఉన్నాయి. వాటన్నిటి మధ్య తమ ఇంటి ముందుకెళ్ళి కారు ఆపారు. ఆపితే ఇల్లంతా నీట్గా నాన్న రెనోవేట్ చేయించినట్టున్నాడు. సున్నాలేసి పెయింట్లు వేయించి ఇల్లంతా కొత్త కొత్తగా గేట్లు పెట్టించి ఇల్లు అలాగే ఉంది. ఆ జ్ఞాపకాలు అలాగే ఉన్నాయి, కానీ రంగులే మారినాయి అనే దాంతో గేట్ తీసుకొని లగేజ్ అంతా తీసుకుని భార్యని బిడ్డని తీసుకొని వెళ్ళి తలుపు కొడితే వచ్చి రాఘవరావు తలుపు తెరిచాడు. ఆయన ఏమీ మారలేదు, తలలో ఒక్క తెల్ల వెంట్రుక లేదు. నిజం చెప్పాలంటే తనే వృద్ధుల్లా ఉన్నాడు తండ్రి ముందు. ఆ రోజుల్లో కసరత్తులు చేసిన శరీరం, తిన్న జొన్న రొట్టెలు, ఇక సజ్జ రొట్టెలు, రాగి సంకట్లు తిన్న బాడీ కదా, గట్టిగా పిడిరాయిలాగా ఉన్నాడు ఆయన. మహా రిటైర్ అయ్యి ఓ 10 ఏళ్ళు అయ్యి ఉంటుందేమో. మనిషి మీసకట్టు, మనిషి ఆహార్యం ఇప్పుడు కూడా తండ్రికి ఓ 40 అంటే నమ్ముతారేమో అలా ఉన్నాడు ఆయన. ఆయన కొడుకుని కోడల్ని చూడగానే ఎలా ఉన్నావురా నాన్న, ఎలా ఉన్నావమ్మా అనేసరికి తండ్రి కాళ్ళ మీద పడి గట్టిగా కౌగిలిచ్చేసుకొని ఆయన్ని వాటేసుకొని, నాన్న నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను నాన్న అని ఆయన్ని పట్టుకొని వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి ఏడ్చేశాడు ప్రసాద్. ఏమైందిరా, పిచ్చి పట్టిందా ఏంటమ్మా వీడికి అన్న తర్వాత ఆవిడ కూడా కళ్ళల్లో నీళ్ళాక్క అలా కూర్చొని ఏడ్చేసింది. మీ మనవడు మామగారు అని పిల్లాడిని చూపిస్తే ఆశీర్వాదం తీసుకున్నాడు పిల్లాడు. అచ్చు గుద్దినట్టు ఆయనకి జిరాక్స్ కాపీలా ఉన్నాడు ఆయన మనవడు. పిల్లాడిని చూసి దగ్గరికి తీసుకొని బాగున్నావా నాన్న, ఏం చదువుకున్నావురా అని అడిగితే తాతగారిని కౌగిలించుకొని మురిసిపోయాడు పిల్లాడు. ఆయన మెళ్ళో ఉన్న పెద్ద పులిగోరు గొలుసు తీసి పిల్లాడి మెళ్ళో వేసి ఆయన చేతి కంకణం పిల్లాడికి తొడిగి ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఎందుకురా పిచ్చోడా ఏడుస్తావంటే, నేను చాలా పెద్ద తప్పు చేశాను నాన్నగారు. చిన్నప్పటి నుంచి మీకు నాకు మధ్య అమ్మ అడ్డుగోడగా నిలిచేదే, మీ మీద నాకు ఉన్నాయి లేని చెప్పేదే, నాకు లేని అందని ద్రాక్ష పుల్లనా అనే అమెరికా వెళ్ళాలని, ఆస్తులు సంపాదించాలని, డాలర్లు వెనకేయాలని, లగ్జరీల్లో బ్రతకాలని అమ్మ ఎప్పుడు ఏవేవో పిచ్చి మాటలు చెప్పేదే. నిజమే, స్వబుద్ధంటూ ఒకటి ఉండాలి. నాకు అత్యాశ పెరిగిపోయి నేను నిజం చెప్పాలంటే అమెరికా అనేది తప్ప ఇండియాలో ఉండాలనేదే మర్చిపోయి వెళ్ళాను. ఆ తర్వాత నన్ను నేను మర్చిపోయాను. నా భార్య బిడ్డలను దుఃఖపెట్టాను, బాధ పెట్టాను, మీకు దూరం అయిపోయాను. నా భార్యని నా అత్తింటి వాళ్ళకి దూరం చేసేసాను. ఒక్క రోజున కూడాను నేను ఏ రోజు నా భార్యని తిన్నావా అని, బాబుని స్కూల్కి వెళ్ళావా అని వాళ్ళ మంచి చెడుల్లో ఏదీ పట్టించుకోలేదు నాన్న. మీకు ఒక్కరోజు ఫోన్ చేసింది లేదు, పలకరించింది లేదు. చివరికి అమ్మ పోతే తలకొరివి పెట్టడానికి కూడా రాలేనంత బిజీ అయిపోయాను నాన్న నేను. దాంతోనే నా కొడుకు నాకు బుద్ధొచ్చేలా చేశాడు. ఈరోజు వాడి చదువు అయిపోయి వాడు ఒక అమ్మాయిని ప్రేమించినా నేను కాదనలా, కానీ వాడు వేరే దేశం వెళ్ళిపోతానని, నేను వేరే ఊరు వెళ్ళి బ్రతుకుతానని, నువ్వు నీ తల్లిదండ్రుల్ని వదిలి ఉంటే లేని తప్పు, నేను నిన్ను వదిలి ఉంటే తప్పైందా అని వాడు అడిగినప్పుడు తప్ప నాకు నా తప్పేంటో తెలిసి రాలేదు నాన్న. నాకు బుద్ధొచ్చింది. ఇన్నాళ్ళుగా లక్ష్మి ఎంత బాధపడిందో, బాబు ఎంత బాధపడ్డాడో అర్థం చేసుకొని ఇహ మీదట మిమ్మల్ని వదిలి వెళ్ళకూడదని, మిమ్మల్ని అత్తమామల్ని చూసుకుంటూ నేను పుట్టి పెరిగిన ఇక్కడే ఉండే మీతో హ్యాపీగా గడపాలని, మీ సేవ చేసుకోవాలని ఉన్న ఆస్తిపాస్తులన్నీ అమ్ముకొని వచ్చేసాను. మీ చేతుల మీదగానే వీడి పెళ్లి జరిపించాక వీడేదో వెళ్ళి వేరే స్టేట్లో సెటిల్ అవుతానంటున్నాడు, వాడిష్టం అని చెప్పి తీసుకొచ్చాను నాన్న అని చెప్పిన తర్వాత.
పిల్లాడు, డాడీ మీకు విషయం చెప్పమంటారా? నేను అలా అనకపోతే మీరు ఇక్కడికి రారని నాకు తెలుసు. నిజం చెప్పమంటారా? తాతయ్య ఎలా ఉన్నారో అని, అమ్మమ్మ తాతయ్య ఎలా ఉన్నారని నేను ఎప్పటికప్పుడు కనుక్కుంటూనే ఉన్నాను. అమ్మ ఎప్పటికప్పుడు వాళ్ళ గురించి నాకు చెప్తూనే ఉంది. నువ్వు పట్టించుకోవటం మానేసావేమో కానీ, నువ్వు వాళ్ళు ఎలా ఉన్నారన్నది తెలుసుకోలేదేమో కానీ మేము తెలుసుకుంటూనే ఉన్నాం. నేను ఇండియా నుంచి అమెరికా ఎంఎస్ చేయటానికి వచ్చిన లలిత అనే అమ్మాయిని ప్రేమించాను. వాళ్ళది చాలా మంచి కుటుంబం. తను అబ్రాడ్లో ఉండాలని రాలేదు, తను ఏ అబ్రాడ్ కంట్రీస్లోనూ సెటిల్ అవ్వాలని రాలేదు. వాళ్ళది ఫ్యామిలీ ఎథిక్స్, మోరల్స్ లవబుల్గా ఉండేటటువంటి ఫ్రెండ్లీ కుటుంబం. వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేశారు కూడా. నేను తన్ని పెళ్లి చేసుకుంటాను. తాతగారి చేతుల మీదుగా, అమ్మమ్మ తాతయ్య మీ ఇద్దరి చేతుల మీదుగా చేసుకుంటాను. మనందరం కలిసే ఉందాం. నేను ఇక్కడే ఒక ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నాను. బిజినెస్ ప్లాన్తోనే వచ్చాను నాన్న. తను కూడా వాళ్ళ అమ్మా నాన్నలకి చెప్పింది, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. మంచి రోజు చూసి వెళ్ళి మనం మాట్లాడదాం వాళ్ళతో. ఆ తర్వాత నా పెళ్ళైపోయాక నేను ఇక్కడే ఉంటాను నాన్న. కన్న తల్లిదండ్రుల్ని వదిలే, నా అనే వాళ్ళని వదులుకొని ఏదో బెగ్గర్లాగా ఒకళ్ళ కింద బానిసత్వం చేస్తూ ముష్టెత్తుకుంటూ ఫారిన్ కంట్రీల్లో బ్రతకటం నా వల్ల కాదు. నిజమే, చాలామంది చాలా రీజన్స్తో వెళుతున్నారు. ఒకళ్ళకి డబ్బు సంపాదించాలనేది ఒక రీజన్, ఒకళ్ళకి లగ్జరీలు అనుభవించాలనేది రీజన్, ఒకళ్ళ అమ్మా నాన్న సోది సొల్లు వాళ్ళు క్లాసులు పీకుతారని తట్టుకోలేక వెళతారు. కొంతమంది భార్యల్ని తీసుకొని ఎక్కడుంటే పెళ్ళామును తల్లి పోట్లాడుకుంటారని దూరంగా వెళ్ళిపోతున్నారు. కొంతమంది డాలర్లు మనీ కోసం వెళ్ళిపోతున్నారు. అసలు కొంతమంది ఇక్కడ ఉండటం ఇష్టం లేక వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వాళ్ళ స్వరీజన్స్ వాళ్ళకు ఉండొచ్చు. బట్ కానీ నాకు మాత్రం వెళ్ళాలని లేదు డాడీ అని చెప్పాడు అనురాగ్. ఆ తర్వాత ప్రసాదు లక్ష్మి ఇంకా హ్యాపీగా ఆవిడ్ని వాళ్ళ పుట్టింటికి తీసుకెళ్ళి అత్తమామలకి సారీ చెప్పి వాళ్ళు అలా అల్లుడి వైపు చూస్తూ ఉండేసరికి, మీ అమ్మాయిని మీకు దూరం చేశాను, క్షమించండి మావయ్య అత్తయ్య అంటే వాళ్ళు చాలా సాదరంగా అల్లుడి తల మీద చెయ్యేసి నిమిరి అల్లుడిని ఆదరించి గట్టిగా ఉన్నారు అత్తమామలు. ఇంకా కూడాను కూతుర్ని దగ్గరికి తీసుకొని ఆవురు అని ఏడ్చేసింది ఆవిడ. ఆ తర్వాత వీళ్ళందరి చేతుల మీదుగా వెళ్ళి లలిత వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడి అనురాగ్కి లలితకి సాంప్రదాయబద్ధంగా చక్కగా పెళ్లి జరిపించారు. పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళు ఫస్ట్ నైట్లు అయిపోయి హనీమూన్లు అయిపోయి ఆ అబ్బాయి ఇండస్ట్రీ కూడా పెట్టుకున్నాడు. హ్యాపీగా భార్య భర్త ఇద్దరు ఆ ఇండస్ట్రీ చూసుకుంటూ ఉంటే, నాన్న నా మీద మీకు కోపం లేదా అని అడిగాడు ఒక పండుగ రోజున ప్రసాద్ కూర్చొని రాఘవరావునే. ఎందుకురా నీ మీద కోపం? పిల్లల్ని చెడుదారి పట్టకుండా, పిల్లలు తప్పుడు మార్గాలు పట్టకుండా పెంచాల్సిన బాధ్యత ఎవరిదే?
చిన్నప్పుడు పిల్లలు తప్పటడుగులు వేస్తుంటే సరిదిద్దే అమ్మా నాన్నలు పిల్లలు మొక్కల్లాంటి వాళ్ళు. గాలి వానలు వచ్చినప్పుడు వంగిపోకుండా మనం కర్ర అడ్డుపెట్టి తాడు పెట్టి కడతాం. అలాంటిదే నీకు ఏదైనా పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చాయంటే అది నేను నమ్మను. 10 ఏళ్ల వయసు వరకు నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు బాగానే పెరిగావు. అప్పటిదాకా నీకే అమెరికాల మీద, బ్రాండ్ల మీద, డబ్బుల మీద ఆశ లేదు. అవంటే ఏంటో కూడా నీకు తెలీదు. మీ అమ్మ లాంటి దాన్ని భార్యగా చేసుకోవటం నేను జీవితంలో చేసిన పెద్ద తప్పు, నేరం. కాబట్టే మీ అమ్మలో ఉండే స్వార్థ బుద్ధి, ద్రోహబుద్ధి నా నుండి నిన్ను దూరం చెయ్యాలని తను ముందు నా తల్లిదండ్రుల్ని నా నుండి దూరం చేసింది. వాళ్ళు నాకు ఆ విషయం చెప్పకుండానే కాలం చేసేశారు. ఆ తర్వాత నిన్ను తన గ్రిప్పులో పెట్టుకోవాలని, నా నుండి దూరం చెయ్యాలని, కోడల్ని తన పుట్టింటి వాళ్ళకి దూరం చెయ్యాలని సాధించాలనుకుంది. తను అమెరికా రావాలని, ఏకఛత్రాధిపత్యం ఏలాలని, కోడల మీద పెత్తనం చెయ్యాలని, అక్కడికొచ్చి లగ్జరీలు అనుభవించాలని, డాలర్లో బ్రతికేయాలని మీ అమ్మ కలలు కందే. కాబట్టే దానికి నిన్ను అస్త్రాన్ని చేసుకుంది. ఉన్నాయి లేని నీకు నూరి పోసిందే. నిన్నెట్టకేలకి అమెరికా వెళ్ళేలా చేసిందే. కాకపోతే తన ఆశ అక్కడే బెడిసి కొట్టిందే. వెళ్ళిన నువ్వు మీ అమ్మని మర్చిపోయావు, ఈ దేశాన్ని మర్చిపోయావు, నిన్ను నువ్వే మర్చిపోయేంత బిజీ అయిపోయే చివరికి అది మంచంలో పడే చచ్చే రోజున నా దగ్గర ఇవన్నీ చెప్పుకొని ఏడ్చిందే. నేనే మీ నుండి పిల్లాన్ని దూరం చేశాను, వాణ్ణి కోడలికి మీకు కాకుండా చేశాను, నేను గెలిచాను అనుకున్నాను. చివరికి నేను పోయే రోజు దాకా నన్ను ఆఖరి చూపు చూడటానికి కూడా నా కొడుకు రానంత దిగజారిపోయాను నేను, క్షమించండి అనే. ఎక్కడున్నా మీ అమ్మ ఆత్మకి శాంతి కలగాలనుకోవటం తప్ప నేను చేయగలిగింది ఏముంది చెప్పు. నేను చేసుకున్న నా భార్య నా కొడుకువైన నిన్ను సక్రమంగా పెంచలేకపోయింది. ఒక తండ్రిగా నేను నీకు అన్నీ ఇవ్వాలనుకున్నా నా కొడుకువైన నువ్వు ఎలా పెరుగుతున్నావని చూసుకోలేకపోయాను. ఆడపిల్ల తప్పు చేస్తే తల్లి తప్పని, మగపిల్లాడు తప్పు చేస్తే తండ్రి తప్పని అనే ప్రపంచంలోనే ఉన్న తండ్రిని నేను. అలాంటప్పుడు నువ్వు చేసిన ఏ తప్పుకైనా నాకు కోపం లేదు నాన్న. ఆ తప్పుకి కారణం నువ్వు కాదు. నిన్ను మీ అమ్మకి ఫ్రీడమ్ ఇచ్చి మీ అమ్మకి నిన్ను పెంచే బాధ్యత అప్పచెప్పిన ఆ తప్పు నాదే. నేను తీసుకొచ్చిన నా కోడలు దేవత, బంగారం కాబట్టే నా మనవణ్ణి దేశం కాని దేశంలో పెంచిన నా కోడలు వాణ్ణి నీకు తండ్రిగా దూరం చేయలేదు, నన్ను తాతగా దూరం చేయలేదు, అమ్మమ్మ తాతయ్యల్ని దూరం చేయలేదు. తల్లి ప్రేమ అంటే ఏంటో తెలిసేలా పెంచిందే. సంస్కారం, విలువలు, సంస్కృతి, సాంప్రదాయాలు. రేపొద్దున వాడొక అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయితో ఆ అమ్మాయి కుటుంబానికి కూడా వాడు అల్లుడు కాదు కొడుకు కావాలనేంత సంస్కారం నేర్పించింది నా కోడలు. కోడల్ని కూతురు లాంటి దాన్ని తెచ్చుకోగలిగిన నేను భార్యని నాలో సగమయ్యే దాన్ని తెచ్చుకోలేకపోయాను. పిల్లలు చెడుదారులు పట్టారంటే దానికి కారణం 100కి 90% తల్లిదండ్రులే ఉంటారు. పిల్లలు ఏదైనా నేర్చుకునేది ఎక్కడి నుంచి నాన్న? ముందు కుటుంబం నుంచే కదా, తల్లిదండ్రుల నుంచే కదా, తర్వాతే కదా చెట్టు ఏదైతే కాయ అదే అవుద్దే. కాకపోతే ఆ చెట్టు మీ అమ్మ అయింది నీ విషయంలో, నేను కాలేకపోయాను నీ విషయంలో. నా కోడలు పిల్లాడి విషయంలో మాత్రం ఆ తప్పు జరగనివ్వలేదు. నీ మీద నాకు కోపం లేదయ్యా, ఆ భారాన్ని నువ్వు మోస్తూ ఉండొద్దు. ఉన్నంతకాలం నా శేష జీవితం భగవద్ధ్యానంలో మిమ్మల్ని చూసుకుంటూ రేపొద్దున నా మనవడికి పిల్లలు పుడితే ముని మనవలతో ఆడుకుంటూ గడపాలనుందే. జరిగిపోయిన గతాన్ని, మీ అమ్మ చేసిన ద్రోహాన్ని, మోసాన్ని, మీ అమ్మ స్వార్థాన్ని మర్చిపోదాంగా, అది ఎక్కడున్నా దాని ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందాంగా అనేసి వదిలేశాడు ఆయన. ఆ తర్వాత ఇక తర్వాత అనురాగ్కి లలితకి పిల్లలు పుట్టారు. ప్రసాద్ తన అత్తమామల్ని తెచ్చి తనతోనే ఉంచుకున్నాడు. ఆయన భగవన్నామ స్మరణ చేసుకుంటూ, రాఘవరావు పిల్లలతో ఆడుకుంటూ, లక్ష్మి తల్లిదండ్రులు పిల్లలతో ఆడుకుంటూ కాలక్షేపం చేస్తూ వీళ్ళని చూసుకుంటూ అమ్మా నాన్నల సేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఇక్కడ ఉన్నటువంటి లైఫ్ని హ్యాపీగా ఉన్నదాంతో తృప్తిగా బ్రతుకుతూ కొడుకు కోడల్ని మనవాళ్ళని చూసుకుంటూ ప్రసాద్ సంతృప్తిగా సంతోషంగా బతుకుతున్నాడు. ఇంతటితో ఈ కథ పూర్తి. ఇంత మంచి కథను మనకు అందించిన కథా రచయిత్రి సాయి లలిత గారు. మరో మంచి కథతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. మీరు ఇలాంటి కథలు ఎన్నో మన ఛానల్లో వినాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.